అందరికీ నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే ఏపీలో free bus scheme ఏదైతే ఉందో అదేవిధంగా ఈ స్కీము ఇతర రాష్ట్రాల్లో కూడా కొనసాగుతుంది. అయితే ఈ స్కీమ్కి మంత్లీ ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ స్కీమ్ ఏదైతే ఉందో free bus scheme ఏదైతే ఉందో ఇది ఆ రాష్ట్రాలు కేటాయించిన బడ్జెట్లో ఆ రాష్ట్రాలు తీసుకొచ్చిన ఏదైతే ప్రభుత్వ సంబంధించిన ఎన్నికల ముందు ఇచ్చే స్కీమ్లో అత్యధికంగా ఈ యొక్క స్కీమ్కి డబ్బులు కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఎక్కువగా అంటే అత్యధికంగా ఈ యొక్క స్కీము ఇంప్లిమెంట్ కావచ్చు, లేకపోతే విమర్శలు కావచ్చు, అనేక సమస్యలు కావచ్చు, ఎక్కువ శాతం ఇక్కడ మనకి కర్ణాటకలో ఈ ఫ్రీ బస్ అనేది ఎక్కువ సమస్యలను ఎదుర్కొంది. ఎందుకంటే ఈ కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువగా అటు క్రౌడ్ ఎక్కువ ఉండడం, అదేవిధంగా ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువ ఉందో అక్కడ తక్కువ బస్సులు ఉండడం, ఎక్కడైతే తక్కువ క్రౌడ్ ఉందో అక్కడ ఎక్కువ బస్సులు ఉండడం, సరైన మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల ఈ కర్ణాటకలో మాత్రం ఎక్కువ శాతం ఫ్రీ బస్ అనేది ఎక్కువ శాతం విమర్శలు, అదేవిధంగా ఇబ్బందులు గురైందని మనం చెప్పుకోవచ్చు. అయితే సుమారుగా ఈ కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువ అంటే పబ్లిక్ కూడా ఎక్కువ శాతం ఉంటారు ఉన్నారు కాబట్టి ఫర్ మంత్ అంటే ఒక మంత్కి నాలుగు వందల కోట్ల రూపాయలని ఈ యొక్క ఫ్రీ బస్ స్కీమ్కి కర్ణాటక రాష్ట్రం కేటాయిస్తుంది. అదేవిధంగా ఆ అమౌంట్ వన్ ఇయర్ అయ్యేటప్పటికల్లా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అంటే ఒక కర్ణాటక రాష్ట్రానికి సంవత్సరానికి ఫ్రీ బస్ స్కీమ్కి నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు, సంవత్సరానికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఫ్రీ బస్ స్కీమ్కి. అదేవిధంగా తెలంగాణలో కూడా ఫ్రీ బస్ స్కీము బాగానే ఇంప్లిమెంట్ అయింది. కొంత అంటే ఈ ఫ్రీ బస్ని ఎక్కువ శాతం అంటే అనవసరంగా ఉపయోగిస్తున్నారనే విమర్శలు ఇక తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వినబడింది. ఎందుకంటే అంటే క్రౌడ్ ఎక్కువతో ఉండడంతో పాటు ఇక్కడ అనవసరంగా ఎక్కువగా తిరుగుతున్నారు అనే ప్రచారం ఏదైతే ఉందో అది ఓన్లీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రచారం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మాత్రం రెండు వందల యాభై కోట్ల రూపాయలని పర్ మంత్ ఏదైతే ఈ యొక్క ఫ్రీ ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతే ఉందో దానికి మంత్లీ రెండు వందల యాభై కోట్ల రూపాయలని ఖర్చు అవుతుంది. అదేవిధంగా అదేవిధంగా సంవత్సరానికి చూసుకున్నట్లయితే మాత్రం వన్ ఇయర్కి మూడు వేల రూపాయల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఫ్రీ బస్ స్కీమ్ వల్ల ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఈ ఫ్రీ బస్ స్కీమ్కి కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు రేపొద్దున రాబోయే ఏపీకి మన ఏపీకి రాబోతుంది అంటే free free bus scheme implement జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంత్లీ రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని ఈ యొక్క ఫ్రీ బస్ స్కీమ్కి ప్రభుత్వం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని ఒక మంత్కి కేటాయించాల్సిన అవసరం అదే అవసరం ఉంటుంది. అదేవిధంగా వన్ ఇయర్కి గమనించినట్లయితే మాత్రం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అంటే ఒక ఒక సంవత్సర కాలానికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలని ఈ యొక్క ఫ్రీ బస్ స్కీమ్కి ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంకా మిగతా మన రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఏది మనకి పంజాబ్ ఉంది, అదేవిధంగా ఢిల్లీ ఉంది, ఇవన్నీ ఇవన్నీ కూడా కొంచెం చిన్న రాష్ట్రాలు కాబట్టి అంత అవ్వకపోవచ్చు. అంటే ఒక మా అంచనా ప్రకారం ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు అవ్వచ్చు.
లేకపోతే రెండు వేల కోట్ల రూపాయలు అవ్వచ్చు. ఢిల్లీ ఢిల్లీ చిన్నదే కాబట్టి ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు అవ్వచ్చు ఢిల్లీలో. పంజాబ్ కూడా అంతే అవ్వచ్చు, పదిహేను వందలు రెండు వందల కో రెండు వేల కోట్ల రూపాయలు అవ్వచ్చు. ఇంకా తమిళనాడు అంటే కొంచెం అటు పెద్ద కాబట్టి రెండు వేల ఐదు వందల కోట్లు అప్రాక్సిమేట్గా నేను చెప్తున్నాను. ఆ తమిళనాడు కూడా వీటికన్నా కొంచెం తక్కువే కాబట్టి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రకంగా అవ్వచ్చు. కానీ హైయెస్ట్గా అత్యధికంగా ఈ కర్ణాటక రాష్ట్రంలోనే ఎక్కువ శాతం ఈ ఫ్రీ బస్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది. అందుకే మన తెల ఏపీ ఏపీ నుంచి కర్ణాటకకి, తెలంగాణకి ప్రత్యేకంగా అధికారులని ప్రభుత్వం పంపించడం జరిగిన కారణం ఏంటంటే ఎక్కువ శాతం ఇంప్లిమెంట్ అనేది కర్ణాటకలో జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ శాతం విమర్శలు కూడా కర్ణాటకలో జరిగింది. అదేవిధంగా పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఫ్రీ బస్ సంబంధించిన కొన్ని సమస్యలు అంటే రాష్ట్రాన్ని జిల్లాని దాటి వెళ్ళిపోవడం వల్ల ఈ ఫ్రీ బస్కు అంటే అవసరానికి మించి ఉపయోగిస్తున్నారని విమర్శలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ని కూడా తీసుకునేందుకు ఈ రెండు రాష్ట్రాల్ని ఏపీ అంటే ఈ కర్ణాటక కావచ్చు, ఈ తెలంగాణ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్ని ఒక అంటే ఒక అంచనా తీసుకొచ్చి ఇక్కడ ఏ ఏ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఫ్రీ బస్సులో ఇబ్బందులు ఏంటనే విషయాన్ని ప్రభుత్వం ఒక నివేదిక తీసుకుని ఆ నివేదిక ఆధారంగా రేపొద్దున ఇక్కడ ఏపీలో ఈ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఏదైతే ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రజాదరణ కలిగిన స్కీమే, కాదనడం లేదు. అయితే ఇంప్లిమెంట్ చేసే విధానంలో సరైన విధానాలు అవలంబించకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ఫ్రీ బస్ అనేది చాలా విమర్శలు, ప్రభుత్వం చాలా విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు చేసే అమౌంట్ కూడా తక్కువ కాదు. ఆ స్థాయిలో ప్రభుత్వానికి పేరు రాకపోగా నష్టం వస్తే నష్టం వస్తే మాత్రం ఇది మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఏపీలో మనకు పెట్టిన ఆరు గ్యారెంటీల అంశం ఏదైతే ఉందో అందులో ఫ్రీ స్కీ ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతే ఉందో, మహిళలకు ఉచిత ప్రయాణం అనేది అంశం ఏదైతే ఉందో ఇది ఆ యొక్క ఆరు గ్యారెంటీలో కూడా ఇది ఒక పెద్ద ఫ్రీ బస్ స్కీమ్ అనేది ఒక పెద్ద స్కీమ్ లాంటి స్కీమ్. కాబట్టి ఖచ్చితంగా అందరి ఫోకస్ కూడా దీని మీదే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ చేసే విధానంలో మాత్రం ఇటు ఏదైనా సమస్యలు సమస్యలు ఏ స్కీమ్కైనా సమస్యలు ఉండడం ఉండవని నేను అనట్లేదు, సమస్యలు ఉంటాయి. వాటిని ముందుగానే ఇతర రాష్ట్రంలో కూడా ఆల్రెడీ ఇంప్లిమెంట్ జరుగుతుంది కాబట్టి వాటిని ఒక అంచనా వేసుకొని ఆ యొక్క ఫీడ్బ్యాక్ని తీసుకొని ప్రభుత్వం సక్రమంగా అవి నిర్వహించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇది ఫీడ్బ్యాక్ వచ్చే మంచి మంచి ఒక రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా తొందరపాటులో ఏదో మన స్కీమ్ను అమలు చేసే చేయాలి అనే ఉద్దేశంతో తొందరపడి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ చాలా నెగిటివ్గా నెగిటివ్గా ఎక్కువ ప్రసారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫ్రీ బస్ స్కీమ్ మీద మిగతా సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you.